ఇంత పర్యావరణ పరంగా చూస్తే ఆర్థిక పరంగా పర్యావరణ పరంగా దానికి ఎన నలభై ఎనిమిది వేల ఎకరాలు దీనికోసం కొత్తగా నలభై ఎనిమిది వేల ఎకరాలు భూమి కావాలి ఈ ప్రాజెక్ట్ కోసం నలభై ఎనిమిది వేల ఎకరాల్లో పదిహేడు వేల ఎకరాలు ఫారెస్ట్ జగన్ అరవై వేల కోట్లు ఖర్చు చేస్తాడు ఇక్కడికి ఈ వీళ్ళు ముప్పై ఐదు వేల ఆరు వందల కోట్లు వీళ్ళు ఖర్చు పెట్టారు ఈ తేడా ఎందుకు వచ్చిందంటే జగన్ వేసిన దాంట్లో ఈ పదిహేడు వేల ఫారెస్ట్ ల్యాండ్కు కాంపెన్సేషన్ పే చేయాలి అంటే ఫారెస్ట్ ల్యాండ్ కా తీసుకోవాలంటే కాంపెన్సేషన్ పే చేయాలి ఎన్పి నెట్ ప్రజెంట్ వాల్యూ అంటారు నెట్ ప్రజెంట్ వ్యాల్యూ ఫారెస్ట్కి ఇవ్వాలి ఈ పదిహేడు వేల ఎకరాలకు బదులుగా మళ్ళీ పదిహేడు వేల ఎకరాల్లో సామాజిక అటుకులు పెంపచండి కాంపెన్సేట్ రిఫారెస్టేషన్ పెంచడానికి గవర్నమెంట్ డబ్బులు ఇవ్వాలి ఇవి కొట్టి క్లీన్ చేయడానికి డబ్బులు ఇవ్వాలి ఇవన్నీ కలుపుకుంటే సార్ అవి అరవై వేల కోట్లు అవుతాయి అదేమి ఎక్కువ అదే ఇంకొక ఉద్దేశంతో వేసింది కాదు వీళ్ళు ఏం చేశారంటే అవన్నీ ప్రక్కన పెట్టి కేవలం కన్స్ట్రక్షన్ చేశారు సరే రిజర్వాయర్ కడతామన్నారు ఆ రిజర్వాయర్లో రెండు కొండల మధ్య ఈ రెండు కొండల మధ్య నూట యాభై టీఎంసీలు నీరు నిల్వ చేస్తే ఆ కొండల్లో ఎక్కడైనా రాళ్ళ మధ్యలో ఫ్రాక్చర్స్ ఉంటే ఖాళీ ఉంటే అక్కడ నుంచి వాటర్ లీక్ అవుతుంది కొద్దిగా లీక్తో మొదలైంది చివరికి అక్కడ బర్స్ట్ అయిపోయి కొండ మొత్తం కొట్టుకుపోయి అటు ప్రక్కన ఇటు ప్రక్కన ఫ్లడ్ వచ్చే ఛాన్స్ ఉంది దానికి అదంతా ఈ జియోటెక్నికల్ స్టడీస్ చేసి భూగర్భంలో ఎంతవరకు ఈ వాటర్ వెళ్ళగలదు ఎంత లోడ్ భరించగలదు అంటే నూట యాభై టీఎంసీలో వాటర్ అంటే ఎంత లోడ్ పెరుగుతుందో అది ఈ రెండు కొండలు తట్టుకుంటాయా కిందికి వెళ్లకుండా ఆగలుగుతుందా ఇవన్నీ జియో టెక్నికల్ స్టడీస్ చేయకుండా మేము మూడు నెలల్లో రెండు నెలల్లో డిటైల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ డిపిఆర్ మూడు నెలల్లో ప్రిపేర్ చేస్తాం అంటే ఇలాంటి ప్రాజెక్టుకు డిపిఆర్ మూడు నెలల్లో ప్రిపేర్ చేసి కడితే కాళేశ్వరం లాగా ఇది కూలేశ్వరం అవుతుంది చాలా కేర్ఫుల్గా స్టడీ చేయాల్సిన ప్రాజెక్ట్స్ ఇవన్నీ ఫీజిబిలిటీ చేయాలి కేర్ఫుల్గా చేయాలి తొందరపడి చేసి రాజకీయ ఉద్దేశంతో చేయాల్సిన ప్రాజెక్ట్ కాదు ఇప్పుడు నేను చెప్పడం కాదు మొన్న మేలో ఈ సంవత్సరం మేలో ఈ పెద్ద పెద్ద ఇంజనీర్స్ ఇరిగేషన్ ఇంజనీర్స్ అంతా రిటైర్డ్ ఇంజనీర్సు లక్ష్మీనారాయణ గారు తర్వాత మన ఏబి వెంకటేశ్వరరావు రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ వీళ్ళందరూ విజయవాడలో మీట్ అయ్యి అసలు ఈ ప్రాజెక్టు కడితే ఆంధ్ర సర్వనాశనం అయిపోతుంది చాలా ప్రళయం వస్తుంది ఈ ప్రాజెక్ట్ను ఎటువంటి పరిస్థితుల్లో కట్టొద్దని వీళ్ళందరూ చెప్పారు వీళ్ళంతా ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు లేకపోతే చంద్ర చంద్రబాబు నాయుడుకు వ్యతిరేకంగా ఉన్నవాళ్ళు కాదు వీళ్ళందరూ ఏంటంటే సామాజిక పరంగా ఆర్థిక పరంగా అవసరమా లేదనేది ఆలోచించి ఇది సాధ్యం కాదు ఇది ఈ ప్రాజెక్ట్ కట్టే బదులు మనము ఉన్న ప్రాజెక్టులను తక్కువ ఖర్చుతో తొందరగా పూర్తి చేసుకుంటే సామాజికంగా ఆర్థికంగా ప్రయోజనాలు ఉంటాయి ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు చేయాలంటే ఇది కేవలము మనం లీగల్గా చట్టపరంగా గోదావరిలో మన వాటర్ హక్కు సంపాదించుకోవటం కోసమే ఇది కొంతవరకు ఉపయోగపడుతుంది తప్ప మిగతా ఏ రకంగానూ ఈ ప్రాజెక్ట్ ఉపయోగం లేదు అని చెప్పి వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు తేల్చారు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న నీటిపారుదల ప్రాజెక్టు ఇంజనీర్లు కానీ మేధావులు కానీ రాజకీయ నేతలు కానీ అందరూ స్పష్టంగా చెప్తుంది ఏంటంటే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ అప్పులు ఆంధ్రప్రదేశ్గా మారింది పది లక్షల కోట్ల పైగా అప్పుల్లో గతంలో ఉంటే ఇప్పుడు మరొక లక్ష అరవై వేల కోట్ల రూపాయలు అదనంగా అప్పులు చేసే పరిస్థితి ఏర్పడింది అప్పులు తీర్చడానికి అప్పులు చేసిన పరిస్థితికి వచ్చి ఒక ఆంధ్రప్రదేశ్ చాలా ఇబ్బందికర పరిస్థితిలో ఉంది ప్రతి మంగళవారం అప్పులు చేస్తున్న పరిస్థితి ఉంది ఈ నేపథ్యంలో పెద్దలు ప్రొఫెసర్ బైబ్రిడ్డి గారు చెప్పినట్టుగా ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఆంధ్రప్రదేశ్లో నిర్మాణంలో ఉన్న ప్రతి ప్రాజెక్టు పూర్తి అవుతుంది ఆ పని చేయకుండా కొత్తగా ప్రాజెక్ట్ నిర్మించడం ఉద్దేశం ఏంటో అర్థం కావటం లేదు చాలామంది తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టులో ప్రజలు ఉద్దేశం చెప్తున్నారు లక్ష కోట్లు పైగా ఖర్చు పెడితే ఏ పదివేల కోట్లో ఇరవై వేల కోట్లో రాజకీయ లబ్ధి పొందిందని సో మనం కూడా ఆ వైపు ఎందుకు ఆలోచించకూడదనే ఉద్దేశంతో మరో పెద్ద ప్రాజెక్టు కోసం ముందుకు వస్తున్నారా లేదా ప్రజల్ని ఇంకొక యాభై ఏళ్ళు అరవై ఏళ్ళ పాటు భ్రమంలో ఉంచడానికి మభ్య పెట్టడానికి ముందుకొస్తున్నారా అర్థం కావట్లేదు బనకచర ప్రా ప్రాజెక్టు మనకు ఒక పెద్ద గుదిబండగా మారబోతుంది